మహా ఉన్నతుడైన దేవా, సర్వాధికారి, నీకు వేలాది వేల స్తోత్రములు. మా ప్రియ పరలోకపు తండ్రి, మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి మమ్ములను ప్రేమించి మా కొరకు సిలువ యాగము చేసిన దేవుడు మీరు. మా కొరకై కపాలమని అర్థమిచ్చే గొల్గొతా కొండపైన రక్తమును చిందించిన మహోపకారివి. ఈ ఉదయకాలం మందు నీ పాదముల చెంత చేరి వాక్యం వింటున్న బిడ్డలు అందరి మీద మీరు కల్వరిలో కార్చిన ప్రశస్తమైన రక్తమును ప్రోక్షించి వారిని కడిగి పవిత్రపరచండి. మీ బిడ్డలు జీవితాంతము మీ ఎదుట పవిత్రులుగా బ్రతుకుటకు, మీతో సమాధానాన్ని కలిగి జీవించుటకు కృప దయచేయండి. మా పెదవులతో కాక మా హృదయములతో నిన్ను స్తుతించి ఆరాధించు వ్యక్తులనుగా ఒక్కొక్కరిని మీరు బలపరచండి. తండ్రి, మీ ఎదుట నిలబడినప్పుడు మేము మీతో సమాధానము కలిగిన వారమై జీవించుటకు కృప దయచేయండి. శత్రు కార్యములను పూర్తిగా లయపరిచి పరిశుద్ధాత్మదేవుడా మీ కార్యములు మా అందరిలో జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 16వ తారీఖు 2024 సోమవారం. ప్రియులారా, మొదటి దిన వృత్తాంతాల గ్రంథము 12వ అధ్యాయము 18వ వచనం. ప్రియులారా, దేవుని కృపను బట్టి జనవరి మాసం 9వ తారీఖు, 10, 11 తారీఖుల్లో తిరిగి ప్రార్థనా గోపురం అని చెప్పబడిన స్థలంలో ప్రత్యేకమైన కూడికలు జరుగుతాయి. 9వ తారీఖు ఉదయం 5 నుండి 12 వరకు 7 గంటలు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురము, ఈడిగిపల్లె నందు. అందులో రెండవ రోజు కృతజ్ఞతా పండుగ జరుగుతుంది. ప్రియులారా, 9వ తారీఖు, 10, 11 తారీఖులు 3 రోజులు అద్భుతమైన కూడికలు జరుగుతాయి. ఆ దినాలలో అద్భుతంగా దేవుని వాక్యాన్ని ప్రకటించుటకు దైవజనులు కెపి రాజశేఖర్ గారు, బెంగళూరు పట్టణం అమానా చర్చి వ్యవస్థాపకులు. రెండవది ఆనందబాబు గారు, విజయనగరం ప్రియులారా, తాను ఐపీసీ సంఘ కాపరిగారు, అద్భుతమైన సందేశములు అందించినటువంటి వారు. వారిరువురు ఆ 3 రోజులు అద్భుతమైన దేవుని వాక్య పరిచర్య చేస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చు వారికి భోజనము, వసతి కూడా ఉంటుంది. కాబట్టి ఎంత దూరం నుండినైనా మీరు రావచ్చు. ఒక మనవి, ఈ ప్రాంతము చాలా చలి ప్రాంతము గనుక మీరే చక్కటి దుప్పట్లను తీసుకురావాలి. లేకపోతే చలితో ఇబ్బంది పడవలసి ఉంటుంది. దేవుని పిల్లలు దీని కొరకై ప్రార్థించండి. ఈ 3 రోజులు క్రొత్త అద్భుతమైన కూడికలు జరగాలి. ఒకరోజు 7 గంటల ఉపవాస ప్రార్థన, రెండవ రోజు కృతజ్ఞతా పండుగ, మూడవ రోజు నూతన సంవత్సరపు కుటుంబ ఆశీర్వాదాల పండుగ. ఈ 3 రోజులు కూడా అద్భుతమైన పండుగలుగా దేవుడు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురమునందు జరిగించును. కాబట్టి అనేకులు మీరు వచ్చి దేవుని దీవెనలు పొందుకొని వెళ్ళాలని నా ప్రార్థన. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. 12వ అధ్యాయము మొదటి దినవృత్తాంతాల గ్రంథము 18వ వచనం. అప్పుడు 30 మందికి అధిపతి అయిన అమాషై ఆత్మవశుడై దావీదు, మేము నీ వారము, యెష్షయి కుమారుడా, మేము నీ పక్షమున ఉన్నాము, నీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, నీ సహకారులకును సమాధానము కలుగునుగాక, నీ దేవుడే నీకు సహాయము చేయునని పలుకునుగాక. పలుకగా దావీదు వారిని చేర్చుకొని వారిని తమ దండునకు అధిపతులుగా చేశాను. ప్రియులారా, సౌలు మీద యుద్ధము చేయబోయిన ఫిలిష్తీయులతో కూడా దావీదు వచ్చినప్పుడు మనష్షే సంబంధులలో కొందరును అతని పక్షము చేరిరి. దావీదు ఫిలిష్తీయులకు సహాయము చేయకపోయెను. ఏలయనగా అతడు తన యజమాను అయిన సౌలు పక్షమునకు మరలీ తమకు ప్రాణహాని చేయునని ఎంచి ఫిలిష్తీయుల అధికారులు అతని పంపివేసిరి.
అంతటా అతడు సిక్లగునకు తిరిగిపోయి పోవుచుండగా మనష్షే సంబంధులైన అద్నా, యెజాబాదు, మొదియావేలు, మీకావేలు, హజాబాదు, ఏలీహు, జిల్లతై అను మనష్షే గోత్రపు వారికి అధిపతులు అతని పక్షమున చేరిరి. వారందరూ పరాక్రమశాలులను సైన్యాధిపతులునైయుండిరి. ఆ దండును హతము చేయుటకు వారు దావీదునకు సహాయము చేసిరి. దావీదు దండు దేవుని సైన్యము వలె మహాసైన్యమగునట్లు ప్రతి దినము అతనికి సహాయము చేయువాడు అతని యొద్దకు వచ్చుచుండిరి. ప్రియులారా, దేవుని కృపను బట్టి సౌలు గారి మరణ అనంతరము దావీదు అంతకంతకు అభివృద్ధి చెందుతూ వచ్చాడు. అంతేకాకుండా అతని సైన్యము యెహోవా సైన్యములాగా మహాబలము కలిగినదై విస్తరిస్తూ వచ్చాది. కృపగలిగిన దేవుడు ప్రతి దినమున అతనికి సహాయము చేయవారు అతని యొద్దకు వచ్చుచుండిరి. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము ఆలోచించాలి. ఆ కృపగల దేవుడు మన విషయంలో కూడా యెహోవా సైన్యములాగా మన సంఘాన్ని బలపరచాలి. మనకు సహాయము చేయుటకు ప్రతి రోజున అనేక మంది సంఘములో చేర్చబడుతూ రావాలి.